చూసా జగనా ఏమన్న నేను వచ్చిన పని ఏంటి క్రౌడ్ తట్టుకోలేకపోతున్నా ఏంది జనం అన్న సరే అన్న వెళ్ళిపోతున్నా వచ్చేసా పడిగోడ జగన్ అన్న కోసం పడ్డా కూడా కింద ఇదిగో దెబ్బ తగిలింది పడిగోడూసా జగన్ అన్న పులివెందల పులి ఆయన కోసం చచ్చిపోతా నా తమ్ముళ్ళు యాభై మంది ఉన్నారు మన సంక్రాంతి పండగ సంక్రాంతికి అది సంక్రాంతి పండగ రోజు అమ్మటి సంక్రాంతికి అమరాలు చేశాడు కదా చేసిన రోజు మొత్తం నా తమ్ముడితో కలిపి యాభై మంది ఉన్నారు సబ్జెక్ట్ అది ఇప్పుడు కూడా సబ్జెక్ట్లోనే ఉన్నాడు నా సొంత తమ్ముడు అది వేసారు పోలీసులు ఆ ర్యాలీకి వెళ్ళారని యాభై మంది లానే ఉన్నారు అంబేడ్ రాంబాబు గారితో పాటు సంబరాల్లో పాల్గొన్నారని యాభై మంది జైలు పెట్టారు వేసేశారు మొత్తం మా తమ్ముడు నా సంత తమ్ముడు కూడా ఉన్నాడు లోపలి సబ్జెక్ట్ అయినా సరే ఇక్కడ జగన్ గారిని చూస్తున్నారండి అసలు ఆ మగడి చేద్దాన్ని వచ్చా నీకోసం పేద ప్రజలు కోసం గుండెల్లా ఉండారు అది వచ్చా అని ఆయన ఈ మాట మా తమ్ముడి గురించి చెప్పుకుందాం అని వచ్చాను అది ఇప్పుడు కూడా చెయ్యలేక సబ్జెల్లా తమ్ముడు ఎందుకని అంత ఫీల్ అవుతాం మనం కోసమే వెళ్ళాం అది మా నాయనమ్మ బతికింది కూడా ఆయన పుణ్యమే వాళ్ళ నాన్నగారు ఆపరేషన్ చేపిస్తేనే మా ఆయన బతికింది గుండె ఆపరేషన్ అమ్మ లేదు చెప్పగానే అంటే అంతే చచ్చిపోటది ఆయన కోసం ఏం మా నాయనమ్మ బతికిందంటే మాకు చిన్నప్పుడు మా మమ్మల్ని చచ్చిపోయింది మా నాయనమ్మ బతికిందంటే వాళ్ళ డాడీ పుణ్యం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న పుణ్యం అంతే మా ఫ్యామిలీ మన ఆయన మాకు హార్ట్ ఆపరేషన్ చేశారు బైపాస్ సర్జరీ మా ఫ్యామిలీ మొత్తం శారదా కాలనీ ఏడో లైన్ మార్జిన్ ఏడు ఆరు ఎనిమిది పద్దాక మేమే మాదిగా ఎస్టీ అసలు ఇప్పుడు చూస్తున్నారు అసలు జగన్ ఏం చేయట్లేదు ఊరికే అసలు ఏం చేయలేదు రౌడీ గోండా అంటున్నారండి ఏమి లేదు అది యాభై మంది ఉండారు నా తమ్ముడితో పాటు యాభై మంది సబ్జేర్లు మన సంక్రాంతి అంబరాలు ర్యాలీ పెట్టాడుగా అది అక్కడ అంబటి అంబటి పెట్టిన దగ్గర పాట పాడాడుగా మళ్ళీ వచ్చేది జగనాన్నే మళ్ళీ వచ్చేది జగనాన్నే అక్కడ అక్కడ సరే ఏం పర్వాలా బేలేసుకుంటాం బయటకు వస్తాం మా తమ్ముడు కానీ ఒకటి చేయాలి జగనన్న మేమంటే బేలేసుకోండి డబ్బులు ఉన్నాం కాబట్టి వస్తాం లేనాడు వాడు ఏం పెట్టి తినాలి మా తమ్ముడికి మేము తీసుకెళ్ళి ఒక పలావ్ పట్లము ఒక ఫ్రైడ్ రైస్ బిర్యానీ ఇస్తే వాళ్ళు తింటున్నారు కుర్రోళ్ళు అది కూడా అడగాలి జగనాన్న అసలు అది చెప్పుకున్నామని వచ్చాయి నా తమ్ముడు జైలుకేసి ఇవ్వాలి పది రోజులు ఇల్లు ఉన్నాడు నా తమ్ముడు నా తమ్ముడే నా తమ్ముడు నాటలు చాలా మంది ఉన్నారు మొన్న మొన్న జరిగింది అది మొన్న మొన్నే జరిగింది జగన్ గారి అమ్మా ఇంత అప్పుడు మీరు మీ మీ పిల్లలు మీ తమ్ముళ్ళు జైల్లో ఉన్నారంటున్నారు అయినా సరే జగన్ గారిని కలవాలని జగన్ గారి మీద ఎందుకని అభిమానం తగ్గితే చిన్నప్పటి నుంచి అది అది చిన్నప్పటి నుంచి మా నాన్న నేర్పాడు ఫస్ట్ కాంగ్రెస్ తర్త నా ఫస్ట్ ఓటు కూడా జగన్ అన్నకి అది మొత్తం మా ఫ్యామిలీ మొత్తం

విద్యాకానికి వేశాడా ఇల్లు ఇచ్చాడా ఇల్లు లేని వాడికి పింఛన్లు పెట్టాడా ఒంటరి మహిళ పెట్టాడా పెట్టనేది ఏది మన్న మన్న పులి పులివెందల పులి బిడ్డ ఎక్కువ చంద్రబాబు ఏది ఏం అమలు చేశాడు చేసి నీకు చెప్పమను నా బాధ చెప్పుకుందాం అని నా తమ్ముడిని ఇట్లా వేసారన్నా అని కానీ ఒకటే అన్నాడు విండో తీసి నేను వచ్చిన పని చూసుకొని వెళ్తానమ్మా నేను ఎందుకు వచ్చి ఆలోచించమ్మా అన్నాడు నాకు తెలుసా అన్న అని చెప్పేసి పక్కకు వచ్చి ఇప్పుడు చూస్తారుగా ఇప్పుడు అంబడి రాంబాబు గారి ఇంటి మీద కూడా దాడి చేయడం జరిగింది కదా దీని మీద మీ అభిప్రాయం ఏముంది వాళ్ళు పదవులో ఉండారు వాళ్ళు ఏదైనా చేయగలరు మన లేడుగా పదవులో మన ఏం చేయగలరు అప్పుడు ఏం చేస్తాడు ఆయనే చేస్తాడు అది మేమేం చేస్తాం ఆయనతో పాటు మేము ఉంటాం ఏం చేస్తాం ఆయనతో పాటు వెళ్ళి ఉంటాం మేము అది